పాదాలు, తల, అరచేతులు చక్కగా మ్యాట్ మీద ప్రెస్ చేయండి. మోకాళ్ళు, మోచేతులు బెండ్ చేయొద్దు. మోచిప్పలు పైకి లాగాలి. పూర్తి బ్రీత్ అవుట్లో ఉన్న చక్కటి రిలాక్సేషన్ ఆసనం. ఈ ఆసనం డైలీ చేయటం వల్ల కొంతమందికి యాంకిల్ పెరిగింది, కట్ చేయాలంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా డాక్టర్ అవసరం లేకుండానే, ఆపరేషన్ లేకుండానే తగ్గిన వాళ్ళు ఉన్నారు. అంత చక్కగా పనిచేస్తుంది. చక్కగా చేయాలి. కాకపోతే 12 చతురంగ దండాసనం. అలాగే ముందుకు రండి. అరచేతుల మీద, పాదాల మీద బాడీ ఉండాలి. కొద్ది హైట్లో ఉండటానికి ట్రై చేయండి. ఇక్కడ హ్యాండ్ పవర్ లేని వాళ్ళు ఇలా ఉండొచ్చు. పాదాలు, మోకాళ్ళు, భుజాలు గడ్డ దించేసి నడుము లేపచ్చు. 8 భుజంగాసనం. పాదాలని పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయాలి. బ్రీత్ తీసుకుంటూ లెగాలి. ఇక్కడ నడుమును ముందుకు లాగాలి. హ్యాండ్స్ బెండ్ చేయకూడదు. సాధ్యమైనంత వరకు హ్యాండ్స్ దగ్గరికి నడుము వచ్చేయాలి. లాగాలి, గట్టిగా లాగాలి. షోల్డర్ కూడా చక్కగా ఉండాలి. బ్రీత్ తీసుకుంటూ హెడ్ లెఫ్ట్కి, అలాగే రైట్కి. షోల్డర్ తిప్పకుండా మనకి వెనక పాదాలు కనబడాలి. 14 కాలి వేళ్ళు టోస్ రొటేషన్ చేస్తూ లేగాలి. తల, పాదాలు, అరచేతులు పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయండి. మోకాళ్ళు, మోచేతులు బెండ్ చేయొద్దు. రెండు చేతుల మధ్యలో తల పొట్ట చూస్తూ దించాలి. 15 రైట్ లెగ్ ఫ్రంట్. నిదానంగా రైట్ లెగ్ ముందు తీసుకురండి. ఈ 20 స్టెప్స్లో రైట్ లెగ్, లెఫ్ట్ లెగ్ రెండు వస్తాయి. చాలా అద్భుతమైన ఆసనం ఈ 20 స్టెప్స్. డైలీ ఒక 5-6 చేస్తే మనం మిగతా ఎక్సర్సైజ్ ఏం చేయక్కర్లా, అంత బాగా పనిచేస్తుంది ఇది. బ్రీత్ తీసుకుంటూ హ్యాండ్స్ బాడీ కలిపి లేపండి. చక్కగా వెయిట్ అంతా రెండు పాదాల మీద ఉండాలి. చేతులు చెవులు పక్క నుంచి సాగాలి. అరచేతులు నమస్కార ముద్ర. మన స్ట్రక్చర్ చక్కగా తయారవుద్ది డైలీ చేస్తూ ఉంటే. బ్రీత్ లేస్తూ నిదానంగా దిగాలి. హ్యాండ్స్ బాడీ సాగదీస్తూ స్లోగా దిగాలి. ఎంత స్లోగా దిగితే అంత బాగుంటుంది. కిందకు వచ్చాక అరచేతుల నుంచి హెడ్ రేజ్ చేయాలి. బాడీ ఫ్రంట్ లెగ్ మీద ఉండాలి.